ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ జిల్లా అత్యంత కీలకం. రాష్ట్రంలోని పార్టీల తలరాతలను మార్చేది ఈ జిల్లానే. అధికారాన్ని కట్టబెట్టాలన్నా, ప్రతిపక్షంలో కూర్చోబెట్టాలన్నా డిసైడ్ చేసేది ఈ జిల్లా ఓటర్లే. ఈ జిల్లాలో ఎక్కువ సీట్లు వస్తే చాలు అధికారం దక్కినట్లే. అదే తూర్పుగోదావరి జిల్లా. జనాభా పరంగా, ఓట్ల పరంగా, నియోజకవర్గాల పరంగా రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లానే టాప్. ప్రస్తుతం 3 జిల్లాలుగా విడిపోయిన ఉమ్మడి తూర్పుగోదావరి రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చేది. ప్రస్తుతం ఏపీలో చోటు చేసుకుంటున్న కుల సమీకరణాలు, పొత్తుల నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా అత్యంత కీలకం కాబోతోంది. గత ఎన్నికల్లో ఇక్కడి ఓటర్లు వైసీపీకి పట్టం కట్టారు. 19 సీట్లలో ఏకంగా 14 సీట్లను ఆ పార్టీకి ఇచ్చారు. ప్రతిపక్ష టీడీపీ 4 సీట్లకు పరిమితం కాగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన గెలిచిన ఒకే ఒక్క సీటు ఈ జిల్లాలోనిదే. మరి 5 ఏళ్లు గడిచాయి. ఈ మధ్యలో లెక్కలు మారాయి, పొత్తులు కుదిరాయి. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా తీర్పు ఎలా ఉండబోతోంది? కాపులు, ఎస్సీలు, శెట్టి బలిజలు ఎక్కువగా ఉండే ఈ జిల్లాలో గెలిచి రాష్ట్రాన్ని ఏలేదెవరు? వైసీపీ వేవ్ కంటిన్యూ అవుతుందా? టీడీపీ మళ్లీ పుంజుకుంటుందా? పవన్ సునామీ గోదావరిని ముంచెత్తనుందా? ఈసారి గోదావరమ్మ ఆశీర్వాదం ఎవరికి? మొదటగా తుని నియోజకవర్గం విషయానికొస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉన్న తుని నుంచి ప్రస్తుతం మంత్రి దాడిశెట్టి రాజా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఆయన 24,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి యనమల రామకృష్ణుడిపై విజయం సాధించారు. మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు సొంత నియోజకవర్గం ఇదే. మత్స్యకార, యాదవ, కాపు సామాజిక వర్గాలు ఇక్కడ కీలకంగా ఉంటాయి. 1983 నుంచి వరుసగా 2004 వరకు 6 సార్లు గెలిచిన ఆయన ఆ తరువాత ఇక్కడ విజయం సాధించలేదు. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి దాడిశెట్టి రాజా తుని నుంచి వరుసగా 2 సార్లు విజయం సాధించారు. అయితే ఈసారి ఇక్కడ వైసీపీకి సానుకూల పవనాలు లేవనే చెప్పాలి. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు లోకల్గా ఎమ్మెల్యే ఆధిపత్యం, సెటిల్మెంట్లు, అవినీతి వంటివన్నీ ప్రతికూలంగా మారాయి. దీంతో పాటు ఓ జర్నలిస్ట్ హత్య కేసు, ఆరుద్ర వివాదం ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇదే సమయంలో ఈసారి ఇక్కడి నుంచి యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్య పోటీ చేయబోతున్నారు. మహిళ కావడం, ఇక్కడ జనసేన సపోర్టు ఉండడంతో కాపు సామాజిక వర్గ ఓట్లు టీడీపీ వైపు మళ్లే అవకాశం ఉంది. దాడిశెట్టి రాజా అనుచరుడు టీడీపీలో చేరడం, దాడిశెట్టి రాజా వర్గంలో అంతర్గత విభేదాలు కూడా వైసీపీకి మైనస్ గా చెప్పొచ్చు. ఈసారి ఇక్కడ టీడీపీకే విజయావకాశాలున్నట్లు విశ్లేషకులు చెబుతున్నమాట. ప్రత్తిపాడు నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి వరపుల రాజాపై 4600 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. బీసీ, కాపు సామాజిక వర్గ ఓట్లు ఇక్కడ కీలకం కానున్నాయి. టీడీపీ నుంచి వరపుల సత్యప్రభ పోటీ చేయబోతున్నారు. ఎమ్మెల్యే పనితీరు సరిగా లేకపోవడం, నియోజకవర్గ అభివృద్ధికి నిధులు తీసుకురాలేకపోవడం, పథకాలు తప్పితే అభివృద్ధి లేదనే ఫీలింగ్ ఇక్కడ జనాల్లో బలంగా ఉంది.
టీడీపీకి ఇక్కడ సానుభూతి ఉంది. పైగా సిట్టింగ్ ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్రప్రసాద్కు ఈసారి వైసీపీ టికెట్ దక్కదనే ప్రచారం నేపథ్యంలో ఆ పార్టీలో గందరగోళం నెలకొంది. ప్రస్తుత సమీకరణాలు, రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ప్రత్తిపాడులో టీడీపీ గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీడీపీకి జనసేన కలవడం ఆ పార్టీకి మరో ప్లస్ పాయింట్. కాకినాడ జిల్లాలోనే కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలక నియోజకవర్గం పిఠాపురం. ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు విజయం సాధించారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి ఎస్వీఎస్ఎన్ వర్మపై దాదాపు 15,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ కాపు సామాజిక వర్గ ఓట్లు అధికం. ప్రస్తుతం ఇక్కడ వైసీపీకి పెద్దగా పట్టు లేదనే చెప్పాలి. ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ఇళ్ల స్థలాల్లో జరిగిన అవినీతి, ఎమ్మెల్యే ఎవరికీ పనిచేసి పెట్టడం లేదనే అసంతృప్తి ఉంది. పైగా ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి డామినేషన్ ఎక్కువ. మట్టి, ఇసుక మాఫియా అంతా ఆయన కనుసన్నల్లోనే జరుగుతుంటుంది. ఇదిలా ఉంటే ఇటీవలే వైసీపీ అధిష్టానం పిఠాపురం ఇన్ఛార్జి బాధ్యతను కాకినాడ ఎంపీ వంగా గీతకు కట్టబెట్టింది. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పార్టీ మారాలని చూస్తున్నారు. ఇటీవలే ఆయన బల ప్రదర్శన కూడా చేసి వైసీపీ అధిష్టానానికి వార్నింగ్ ఇచ్చినంత పనిచేశారు. ఇదిలా ఉంటే పొత్తులో భాగంగా ఈ సీటు జనసేనకు కన్ఫర్మ్. ప్రస్తుత ఇన్ఛార్జి ఉయ్యద్ శ్రీనివాస్ ఆశించినంత యాక్టివ్గా లేరనే ప్రచారం జరుగుతోంది. ఇప్పుడిప్పుడే ఆయన జనాల్లోకి వెళుతున్నారు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచే బరిలో దిగాలని చూస్తున్నారు. పవన్ బరిలోకి దిగితే టీడీపీ ఇన్ఛార్జి వర్మ సపోర్ట్ చేసే అవకాశం ఉంది. పవన్ కాకుండా వేరే అభ్యర్థి అయితే రెబల్ గా పోటీ చేస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రస్తుత సమీకరణాల్లో ఎటు చూసినా ఇక్కడ జనసేనకు ఫుల్ స్వింగ్ కనిపిస్తోంది. ఈసారి పిఠాపురంలో జనసేన విక్టరీ ఖాయమంటున్నారు స్థానికులు. కాకినాడ రూరల్ నియోజకవర్గానికి వస్తే మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి పిల్లి అనంతలక్ష్మిపై 8,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, శెట్టిబలిజ ఓటర్లు అధికంగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఈసారి పోటీ రసవత్తరంగా ఉండే అవకాశాలున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఈ సీటు కూడా జనసేనకు కేటాయించే ఛాన్స్ ఉంది. దీంతో కాకినాడ రూరల్ జనసేన అభ్యర్థిగా పంతం నానాజీ పోటీ చేస్తారు. ఇక ప్రభుత్వం విషయానికి వస్తే ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్. దీనికి తోడు ఎమ్మెల్యే కన్నబాబుకు కార్యకర్తలు దూరం అయ్యారు. బలమైన కాపు సామాజిక వర్గం కూడా ఆయనపై అసంతృప్తితో ఉన్నట్లు కనిపిస్తోంది. కన్నబాబు ప్రైవేట్ సెటిల్మెంట్లు, పరిశ్రమల వివాదాల్లో తలదూర్చడంతో వ్యతిరేకత పెరిగి వైసీపీకి ప్రతికూలంగా మారింది. ఇదే సమయంలో వాళ్లంతా జనసేన వైపు చూస్తుండటంతో ఆ పార్టీ గ్రాఫ్ బాగా పెరగడంతో ఆ పార్టీ గెలుపు వన్ సైడ్ అవుతుందని అంచనా వేస్తున్నారు. 2009లో ఈ సీట్ని ప్రజారాజ్యం గెలుచుకోగా 2019లో జనసేనకు 40,000కు పైగా ఓట్లొచ్చాయి. ఈ రికార్డు పరంగా చూసినా ఇక్కడ జనసేన గెలవడం ఖాయమంటున్నారు. కాకినాడ సిటీ విషయానికి వస్తే ప్రెజెంట్ పాలిటిక్స్ లో చర్చనీయాంశమవుతున్న నియోజకవర్గం ఇదే. ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన 14,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావుపై విజయం సాధించారు. కాపు సామాజిక వర్గమే ఇక్కడ కీలకం. పైగా ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు, రాజకీయ విమర్శల నేపథ్యంలో ఇక్కడ పోటీ వైసీపీకి జనసేనకు మధ్య ఉండే అవకాశం ఉంది. ద్వారంపూడిని ఓడించాలని జనసేనాని పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారు. ఈ నేపథ్యంలో పొత్తులో భాగంగా ఈ సీట్ని పట్టుబట్టి తీసుకునే ఛాన్స్ ఉంది.
ప్రభుత్వం, ఎమ్మెల్యే విషయానికి వస్తే ద్వారంపూడి దోపిడీ, సెటిల్మెంట్లు, ఇసుక, మట్టి మాఫియా, రేషన్ దందా ఇలా అన్ని అంశాల్లోనూ వ్యతిరేకత మూటగట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ను దూషించడం, జనసేన వీర మహిళలపై దాడులు వంటివన్నీ ప్రతికూలంగా మారాయంటున్నారు. అయితే టికెట్ విషయంలో టీడీపీ జనసేన మధ్య పోటీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు పార్టీలకు ఇక్కడ గ్రాఫ్ పెరగడం కూటమికి ప్లస్ పాయింట్. టికెట్ ఎవరికి ఇచ్చినా కలిసికట్టుగా పనిచేస్తే గెలుపు గ్యారంటీ. పెద్దాపురం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి నిమ్మకాయల చినరాజప్ప ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థి తోట వాణిపై 4000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. టీడీపీ తరపున గెలిచిన రాజప్ప పార్టీ మారకుండా అలాగే ఉండడం ఆయనకు కలిసొచ్చే అంశం. ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న దవులూరి దొరబాబు అంత బలమైన అభ్యర్థి కాదు. ప్రభుత్వ వ్యతిరేకత, అభివృద్ధి లేకపోవడం వంటివన్నీ వైసీపీకి మైనస్ గా మారాయి. ఇక్కడ కాపులతో పాటు కమ్మ సామాజిక వర్గ ఓట్లు కూడా ప్రభావితం చేస్తాయి. ఈ సీట్ని జనసేన ఆశిస్తున్నా టీడీపీ మాత్రం రాజప్పకే కన్ఫర్మ్ చేయనుంది. వరుసగా 2 సార్లు గెలిపించాం కదా, రాజప్ప ఎందుకులే అనే అభిప్రాయం ప్రజల్లో వచ్చినా జనసేన ఫ్యాక్టర్ టీడీపీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఈ సమీకరణాల నేపథ్యంలో ఇక్కడ టీడీపీ జనసేన గెలుపు గ్యారంటీగా కనిపిస్తోంది. ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉన్న నియోజకవర్గం జగ్గంపేట. ఇక్కడి నుంచి జ్యోతుల చంటిబాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూపై 23,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. జగ్గంపేటలో కాపు ఓటర్లు అధికం, అందుకే ఇక్కడ అభ్యర్థులంతా కాపులే ఉంటారు. అభివృద్ధి లేకపోవడం, పంట కాలువలను కూడా పట్టించుకోకపోవడం ప్రభుత్వానికి మైనస్. ఎమ్మెల్యే కూడా విఫలమయ్యారనే పేరుంది. ఇక్కడంతా వైసీపీ ఎదురుగాలే వీస్తోంది. ఇదిలా ఉంటే ఇక్కడ సిట్టింగ్ను మార్చిన వైసీపీ అధిష్టానం కొత్త ఇన్ఛార్జిగా తోట నరసింహాన్ని నియమించింది. టీడీపీ తరపున జ్యోతుల నెహ్రూ లేదా ఆయన తనయుడు నవీన్ పోటీ చేసే అవకాశం ఉంది. జనసేన నుంచి పాటంశెట్టి సూర్యచంద్ర టికెట్ ఆశిస్తున్నా ఈ సీటు టీడీపీకే వెళ్లే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఇక్కడ టీడీపీ జనసేన పార్టీలు బలంగా ఉండడంతో కూటమికే విజయావకాశాలున్నాయి. అయితే తోట నరసింహం ఎంట్రీతో కాస్త టఫ్ ఫైట్ ఉంటుందంటున్నారు. అనపర్తి విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన 55,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిపై విజయం సాధించారు. అనపర్తిలో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు అధికం. ఇతర కులాలను కూడా వీళ్లే డామినేట్ చేస్తుంటారు. అభివృద్ధి లేకపోవడం, ప్రభుత్వంపై ఉండే వ్యతిరేకత వైసీపీకి మైనస్. వైసీపీకి నెగిటివ్ ఉన్నా ఎమ్మెల్యేకి మాత్రం వ్యక్తిగతంగా పాజిటివ్ గానే ఉంది. టీడీపీకి గ్రాఫ్ పెరిగినా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తీరు మైనస్ గా ఉంది. దీంతో ఇక్కడ టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. వైసీపీకి ఎడ్జ్ వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. రాజానగరం విషయానికి వస్తే ఇక్కడి నుంచి జక్కంపూడి వారసుడు జక్కంపూడి రాజా వైసీపీ నుంచి గెలిచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి పెందుర్తి వెంకటేష్ పై 31,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రాజానగరంలో అన్ని కులాల ఓటర్లు చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉన్న కాపు కమ్యూనిటీ డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటుంది. ప్రభుత్వ పరంగా చూస్తే సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు అభివృద్ధి లేకపోవడం మైనస్. గ్రూప్ రాజకీయాలు పార్టీ పరంగా వైసీపీకి ప్రతికూలం కాబోతున్నాయి. ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కాపు కార్పొరేషన్ చైర్మన్గా చేసినా దాని ద్వారా ఆ సామాజిక వర్గానికి చేసిందేమీ లేదు.
ఈ విషయంలో రాజా తప్పు లేకపోయినా నింద మాత్రం ఆయనే మోయాల్సి వస్తోంది. ఇక రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్కు రాజాకు మధ్య విభేదాలు ఇక్కడ పార్టీని వీక్ చేశాయని చెప్పొచ్చు. వచ్చే ఎన్నికల్లో రాజానగరం నుంచి జనసేన పోటీ చేయబోతుండడం, ఆ పార్టీ అభ్యర్థి బత్తుల రామకృష్ణ చాలా బలంగా ఉండటంతో జనసేన గెలుపు పక్కాగా కనిపిస్తోంది. రాజమండ్రి సిటీ విషయానికి వస్తే ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె 30,000 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి రౌతు సూర్యప్రకాశ్రావుపై విజయం సాధించారు. సిటీ నియోజకవర్గం కావడంతో ఇక్కడ అన్ని కులాలు కీలకమే. రాజమండ్రిలో అభివృద్ధి లేకపోవడం, ప్రభుత్వ వ్యతిరేకత వైసీపీకి మైనస్. అభివృద్ధికి ప్రభుత్వం సహకరించడం లేదనే సింపతి ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీపై ఉంది. ఇక రాజమండ్రి వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చిన ఎంపీ మార్గాని భరత్కు పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యంగా పబ్లిసిటీ తప్ప పనులు లేకపోవడం, ఎంపీగా ఉండి నగరానికి ఏమీ చేయలేకపోవడం మైనస్. ఇక్కడ టీడీపీ బలంగా ఉండటంతో వైసీపీ గెలుపు కష్టమే. ఈసారి కూడా ఇక్కడ టీడీపీ విజయం ఖాయంగా కనిపిస్తోంది. రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిస్థితులు పరిశీలిస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి TDP senior MLA Gorantla Buchaiah Chowdary ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థి ఆకుల వీర్రాజుపై 10,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ కాపు ఓటర్లు అధికం. ఇతర కులాల ఓట్లు కూడా కీలకమే. ఇక్కడ వైసీపీ చాలా వీక్గా ఉంది. అభివృద్ధి లేకపోవడం, మార్గాని భరత్ గ్రూప్ రాజకీయాలు ఆ పార్టీకి మైనస్. టీడీపీ బలంగా ఉండటం, గోరంట్ల బుచ్చయ్య చౌదరిపై వ్యతిరేకత లేకపోవడం పార్టీకి బలం. అయితే ఈ సీట్ పొత్తులో భాగంగా జనసేనకు వెళ్లే అవకాశం ఉంది. జనసేన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ నియోజకవర్గం కూడా ఇదే. దీంతో జనసేన ఈ సీటు కోసం పట్టుబట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సర్దుబాటు ఎలా ఉండబోతోందనేది కీలకం. ఇక వైసీపీ అభ్యర్థి విషయానికి వస్తే ఇక్కడ చాలా బలహీనంగా ఉండటంతో అధిష్టానం మంత్రి చెల్లుబోయిన వేణుని ఇన్ఛార్జిగా నియమించింది. మంత్రి వేణు తీరుపై ఆయన సామాజిక వర్గం అసంతృప్తితో ఉంది. జగన్ కాళ్లపై పట్టం, ఎదుట మోకరిల్లడం, జగన్కు అతిగా భజన చేయడంతో ఈసారి వేణును గెలిపించకూడదని శెట్టి బలిజలు ఫిక్స్ అయ్యారు. ప్రస్తుతం ఇక్కడ టీడీపీ జనసేన వేవ్ బలంగా ఉండటంతో కూటమి విజయం పక్కా. రామచంద్రపురం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులపై 5,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, శెట్టి బలిజ సామాజిక వర్గ ఓట్లు ఇక్కడ అధికం. ఈ నియోజకవర్గ వైసీపీలో వర్గపోరు సీఎం జగన్ కి తలనొప్పులు తెచ్చిపెట్టింది. మాజీ మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్, మంత్రి వేణు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతలా విభేదాలొచ్చాయి. బోస్ రాజీనామా చేస్తాననడంతో దిగొచ్చిన అధిష్టానం ఆయన కుమారుడు సూర్యప్రకాష్ కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పారు. 4.5 ఏళ్లుగా బోసు వర్గం నియోజకవర్గంలో సరిగా పనిచేయలేకపోయింది. వేణు వర్గం డామినేషన్, అవినీతి వైసీపీకి చెడ్డ పేరు తీసుకొచ్చాయి. పైగా గ్రూప్ రాజకీయాలు వైసీపీకి మైనస్. జనసేన ప్రభావం బాగా ఉంది. టీడీపీ నుంచి రెడ్డి సుబ్రహ్మణ్యం, జనసేన నుంచి పితాని బాలకృష్ణ, పొలిశెట్టి చంద్రశేఖర్ టికెట్ ఆశిస్తున్నారు. పొత్తులో భాగంగా ఈ సీటు జనసేన తీసుకుని పితాని బాలకృష్ణను బరిలో దించి పోలిశెట్టి చంద్రశేఖర్కు ముమ్మిడివరం ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇక్కడ కాపులు, శెట్టి బలిజలు ఒక్కటవడంతో జనసేన గెలుపు పక్కాగా కనిపిస్తోంది. ముమ్మిడివరం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి పొన్నాడ వెంకట సతీష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి దాట్ల బుచ్చిబాబుపై 5,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ బీసీ, మత్స్యకార, శెట్టి బలిజ, కాపు ఓటర్లు అధికం. అభివృద్ధి లేకపోవడం, పాలనపై ప్రజల్లో సంతృప్తి లేదు. ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా ఎమ్మెల్యే పైన అంతగా వ్యతిరేకత లేదు. ఇటు టీడీపీ నేత దాట్ల బుచ్చిబాబుకి కూడా పాజిటివ్ ఉంది. ఈ టికెట్ జనసేన ఆశిస్తోంది. టీడీపీ జనసేనల్లో ఎవరు పోటీ చేసినా పోల్ మేనేజ్మెంట్ కీలకం కానుంది. ఓవరాల్ గా చూస్తే ఇక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తున్నా జనసేన టీడీపీ పొత్తు నేపథ్యంలో కూటమికి ఎడ్జి ఉండే అవకాశం ఉంది. అమలాపురం విషయానికి వస్తే కొత్తగా ఏర్పడిన కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం. పైగా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కూడా. ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి పినిపే విశ్వరూప్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన 25,000 మెజారిటీతో టీడీపీ అభ్యర్థి ఐతాబత్తుల ఆనందరావును ఓడించారు. అమలాపురంలో కాపు, ఎస్సీ ఓటర్లు అధికం. అమలాపురంలో వైసీపీ నుంచి పినిపే విశ్వరూప్ లేదా ఆయన కుమారుడు కృష్ణారెడ్డి పోటీ చేసే ఛాన్స్ ఉంది. టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, జనసేన నుంచి శెట్టిబత్తుల రాజాబాబు టికెట్ ఆశిస్తున్నారు. ప్రభుత్వం విషయానికి వస్తే అభివృద్ధి లేకపోవడం, కోనసీమ అల్లర్లు వైసీపీకి పెద్ద మైనస్ గా మారాయి. ఈ విషయంలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత. కోనసీమలో అల్లర్లకు ప్రభుత్వమే కారణమని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. తమ వర్గంపై అక్రమ కేసులు పెట్టారని కాపులు దూరమయ్యారు. ఇక్కడ జనసేన బలంగానే ఉంది. గత ఎన్నికల్లో జనసేనకు 45,000 ఓట్లొచ్చాయి. జనసేన గ్రాఫ్ పెరిగినా టీడీపీకే టికెట్ అనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుత రాజకీయ కుల సమీకరణాలు, స్థానిక పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ టీడీపీ జనసేన కూటమికే విజయావకాశాలు కనిపిస్తున్నాయి. రాజోలు విషయానికి వస్తే ఉమ్మడి జిల్లాలో రాజోలుకు ప్రత్యేక స్థానం ఉంది. ఏపీలోనూ రాజోలు హాట్ టాపిక్కే. ఎందుకంటే గత ఎన్నికల్లో జనసేన గెలిచిన ఒకే ఒక్క సీటు రాజోలు. గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ 814 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి బొంతు రాజేశ్వరరావుపై విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన వైసీపీకి జై కొట్టగా బొంతు రాజేశ్వరరావు జనసేన పార్టీలో చేరారు. రాజోలులో కాపులు, ఎస్సీలు కీలకం. ఎమ్మెల్యే తీరు, అభివృద్ధి లేకపోవడం ఇక్కడ వైసీపీకి మైనస్గా మారాయి. అంతర్వేది రథం ఘటన కూడా వ్యతిరేకతకు కారణంగా చెప్పొచ్చు. జనసేన తరపున గెలిచి వైసీపీ పంచన చేరడంతో ఇక్కడ కాపులు రాపాకపై కోపంతో రగిలిపోతున్నారు. ఈసారి చిత్తుగా ఓడించాలని ఫిక్స్ అయ్యారు. అయితే వైసీపీ అధిష్టానం రాపాకకు టికెట్ ఇస్తుందా లేదా అనేది ఇంకా తేలలేదు. ఇక్కడ జనసేన ప్రభావం బాగా ఉంది. పైగా పవన్ కళ్యాణ్ కూడా రాజోలులో జనసేన పోటీ చేస్తుందని ప్రకటించారు. ఇక్కడ వైసీపీ ఎవరిని పోటీలో నిలబెట్టినా పరిస్థితులు మాత్రం జనసేనకే ఫేవర్గా ఉన్నాయి. పి గన్నవరం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ తరపున గెలిచిన కొండేటి చిట్టిబాబు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి నేలపూడి స్టాలిన్ బాబుపై 22,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు.
ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన పి గన్నవరంలో ఎస్సీలతో పాటు కాపుల ఓట్లు అధికం. శెట్టిబలిజలు కూడా ఇక్కడ కీలకమే. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు అభివృద్ధి లేకపోవడం, మరీ ముఖ్యంగా సాగునీరు అందించకపోవడంతో చాలా చోట్ల రైతులు క్రాప్ హాలిడే ప్రకటించాల్సి వచ్చింది. కోనసీమ అల్లర్ల అంశం కూడా ప్రభుత్వానికి యాంటీగా మారింది. దీంతో ఇక్కడ వైసీపీ గ్రాఫ్ బాగా పడిపోయిందనే చెప్పాలి. ఇక్కడ అభ్యర్థిపై టీడీపీ, జనసేన నుంచి స్పష్టత రావాల్సి ఉంటుంది. సర్దుబాటులో భాగంగా ఎవరు పోటీ చేస్తారనేది సస్పెన్స్. దివంగత బాలయోగి తనయుడు హరీష్ మాధుర్ అమలాపురం ఎంపీగా బరిలో దిగితే ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఎవరనేది ఇంకా తేలలేదు. టీడీపీ తరపున గతంలో ఓడిన స్టాలిన్ బాబుకు టికెట్ ఇస్తారా అనేది చూడాలి. ఇక జనసేనకు ఇక్కడ మంచి ఫాలోయింగే ఉంది. గతంలో పీఆర్పీకి ఇప్పుడు జనసేనకు ఇక్కడ దాదాపు 40,000 ఓట్లున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో జిల్లాలో జనసేనకు గ్రాఫ్ పెరగడంతో ఆ పార్టీ అభ్యర్థి అయినా టీడీపీ అభ్యర్థి అయినా గెలుపు ఈజీనే అనే విధంగా ఉన్నాయి ఇక్కడ సమీకరణాలు. కొత్తపేట నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి బండారు సత్యానందరావుపై 4,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కొత్తపేటలో రెడ్డి, కాపు, శెట్టిబలిజ ఓటర్లు అధికం. ఇక్కడ ఎన్నికలు ఎప్పుడూ పోటాపోటీగానే సాగుతుంటాయి. గత 4 ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థుల మెజారిటీ 4,000కు మించలేదు. అంతకుముందు 2,500 లోపు మెజారిటీ మాత్రమే సాధ్యమైంది. దీంతో ఈసారి కూడా ఇక్కడ పోటీ ఢీ అంటే ఢీ అనే విధంగా ఉండనుంది. ఇక్కడ జగ్గిరెడ్డి డామినేషన్తో పాటు ఇసుక మాఫియా వల్ల వైసీపీకి మైనస్ అయింది. అలాగే అభివృద్ధి లేకపోవడము మరో ప్రతికూలాంశం. కార్యకర్తల బలం జగ్గిరెడ్డికి ప్లస్ పాయింట్ కాగా ప్రభుత్వ పరంగా పెద్దగా ఏమీ లేదు. ఎన్నికల సమయంలో చివరి నిమిషంలో డబ్బుతో అయినా పరిస్థితులు తన వైపు తిప్పుకుంటారన్న పేరు జగ్గిరెడ్డికుంది. ఇక్కడ జగ్గిరెడ్డితో పాటు వైసీపీ నేతలు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ తో కనిపిస్తున్నారని టాక్ ఉంది. ఇక టీడీపీ అభ్యర్థి బండారు సత్యానందరావుకు నిలకడలేని నేతగా పేరుంది. అయినా మరోసారి ఆయనే పోటీ చేయబోతున్నారు. కొత్తపేటలో జనసేనకు బలమైన ఓటు బ్యాంక్ ఉంది. 2009లో పీఆర్పీ ఈ స్థానాన్ని గెలుచుకోగా 2019లో జనసేనకు 35,000 ఓట్లకు పైగా వచ్చాయి. ఈసారి టీడీపీకి జనసేన తోడవడంతో గెలుపు ఈజీనే అనే టాక్ వినిపిస్తున్నా జగ్గిరెడ్డి నుంచి టఫ్ ఫైట్ గ్యారంటీగా ఉండబోతోంది. స్వల్ప మెజారిటీతో ఎవరైనా గట్టెక్కొచ్చు. మండపేట నియోజకవర్గం విషయానికొస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ సీనియర్ నేత పిల్లి సుభాష్ చంద్రబోస్పై 10,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. మండపేటలో కాపులు, శెట్టిబలిజలతో పాటు కమ్మ సామాజిక వర్గం ప్రభావం చూపుతుంది. ప్రభుత్వ పరంగా చూస్తే ప్రతిపక్ష ఎమ్మెల్యే నియోజకవర్గం కావడంతో అభివృద్ధి ఊసేలేదిక్కడ. పార్టీలో వర్గాలుండటం వైసీపీకి మైనస్ గా చెప్పొచ్చు. గతంలో పోటీ చేసిన పిల్లి సుభాష్ చంద్రబోస్తో పాటు తోట త్రిమూర్తుల వర్గం ఇలా ఎవరికి వారు తమదే ఆధిపత్యం అనేలా వ్యవహరిస్తున్నారు. ఈసారి తోట త్రిమూర్తులు మండపేట సీటు ఆశిస్తున్నారు. ప్రస్తుతం ఇన్ఛార్జ్ కూడా ఆయనే. తోట త్రిమూర్తులకి ఇక్కడ పట్టున్నా జనసేన ఎంట్రీతో ఈసారి మాత్రం పనిచేయదనే టాక్ వినిపిస్తోంది. ఇది టీడీపీ కంచుకోటగా ఉంది. 2009 నుంచి వరుసగా 3 సార్లు జోగేశ్వరరావు గెలుస్తూ వస్తున్నారు. జనసేనకు పట్టున్న నియోజకవర్గాల్లో ఇది కూడా ఒకటి. 2009లో పీఆర్పీకి 50,000 ఓట్లు, 2019లో జనసేన అభ్యర్థి లీలాకృష్ణకు 35,000 ఓట్లొచ్చాయి. ఈసారి టీడీపీ జనసేన కలవడంతో వైసీపీ ఆశలు గల్లంతయ్యే అవకాశాలే ఎక్కువ.
మండపేటలో వరుసగా నాలుగోసారి టీడీపీ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తోంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏకైక ఎస్టీ నియోజకవర్గం రంపచోడవరం. ప్రస్తుతం ఇక్కడి నుంచి ఎమ్మెల్యే నాగులాపల్లి ధనలక్ష్మి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన ఆర్సీవరంలో గిరిజనుల ఓట్లు అధికం. టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి పోటీ చేయబోతున్నారు. వైసీపీకి ప్రస్తుతం ఇక్కడంతా నెగిటివ్గా ఉంది. ముఖ్యంగా ఎమ్మెల్సీ అనంతబాబు వ్యవహారం పెద్ద మైనస్ కాగా మైనింగ్, కలప, గంజాయి దందాలు కూడా ప్రతికూలంగా మారాయి. వంతల రాజేశ్వరిపై సింపతి ఉండడంతో టీడీపీకి విజయావకాశాలున్నాయి. అయితే అనంతబాబును కాదని అక్కడ వేరే అభ్యర్థి గెలిచే అవకాశాలు తక్కువ. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 నియోజకవర్గాలున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని చోట్ల అధికార వైసీపీకి ఎదురుగాలే వీస్తోంది. ముఖ్యంగా ఎస్సీ ఓటు బ్యాంక్ పైన వైసీపీ ఆశలు పెట్టుకునే పరిస్థితులు లేవు. కోనసీమ అల్లర్లు, అనంతబాబు ఇష్యూతో ఎస్సీ ఓటర్లు కూడా వైసీపీపై గుర్రుగా ఉన్నారు. కాపు సామాజిక వర్గం ఇప్పటికే వైసీపీకి దూరమైంది. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కూడా జనసేన వైపు చూస్తుండటంతో ఈ జిల్లాలో జనసేన దెబ్బ బలంగా ఉండబోతోందనేది వాస్తవం. ప్రస్తుత పరిస్థితుల్లో జనసేన టీడీపీ కూటమికి 15 స్థానాలు పక్కాగా వచ్చే అవకాశాలున్నాయి. 3 నుంచి 4 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండబోతోంది. కార్యకర్తల బలం ఉండి భారీగా డబ్బులు ఖర్చు చేసే వైసీపీ నేతలున్న నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన పార్టీలోని రెబల్స్ వల్ల 3 స్థానాల్లో వైసీపీ స్వల్ప మెజారిటీతో గట్టెక్కే అవకాశాలున్నాయి. అది కూడా అభ్యర్థి సొంత ఫేమ్తో గెలవాల్సిందే తప్ప పార్టీ పరంగా వైసీపీకి ఛాన్స్ లేదని గోదావరి జిల్లా వాసులు అంటున్నారు. ఇక్కడ కూడా పరిస్థితులు కలిసొచ్చి టీడీపీ జనసేన నేతలు పోల్ మేనేజ్మెంట్ చేయగలిగితే జిల్లాలో క్లీన్ స్వీప్ ఖాయమనే మాట వినిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.